వందనాలు వందనాలు తల్లి నీకు, మా విజయవాడ కనకదుర్గమ్మ నీకు.
రవి ఫోన్ ఎత్తలేదు.
శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా మేము 3 రోజులు ఈ కార్యక్రమాలు బాగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఫస్ట్ రోజు డ్రామా కార్యక్రమం పెట్టుకున్నాము. రెండో రోజు నిన్న అన్నదానము, నిన్న మంచి ఆర్కెస్ట్రా సినీ గాయకులచే మంచి కార్యక్రమం జరిపించుకున్నాము. ఈరోజు మా ఊరు గ్రామోత్సవం అంగరంగ వైభవంగా విత్ అందరూ సహకారాలతో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మేము దేవస్థానము పునర్నిర్మాణం చేసి 10 సంవత్సరాలైన సందర్భంగా ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా బాగా అందరూ కలిసి వచ్చి అంతా బాగా జరుపుకుంటున్నాము.
రాజుపాలెం గ్రామంలో శ్రావణ మాసంలో చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం 3 రోజుల పాటు ఈ తిరునాళ్ళు నిర్వహిస్తాం. ఈరోజు చివరి రోజు. మొదటి రోజు బుధవారం రోజు డ్రామా కార్యక్రమం, అలాగే నిన్న ఉదయం హోమం అమ్మవారికి, మధ్యాహ్నం అన్నదానము, రాత్రి సినీ గాయని గాయకులచే గొప్ప పాట కచేరీ నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంత్రం సలిపిండి పానకాలు, అలాగే రాత్రికి 10 గంటల నుంచి గ్రామోత్సవం, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు.